అన్నయ్య, మా టీచర్ స్కూల్లో ఐకమత్యమే మహాబలం అని చెప్పారు. దాని అర్థం ఏంటన్నయ్య?
తమ్ముడు, దీని అర్థం ఏంటంటే అందరం కలిసి మెలిసి ఉంటే సుఖంగా సంతోషంగా ఉంటాము అని. ఇది అర్థమయ్యేలాగా ఒక కథ చెప్తాను, వింటావా?
సరే అన్నయ్య.
అనగనగా ఎక్కడో దూరంగా సముద్రాలు దాటి ఆకాశపు చివరలు దాటిన చోట గజేంద్రపురం అని ఒక ప్రాంతం ఉండేది. ఆ ప్రాంతంలోని కొండల మధ్యలో ఓ పచ్చని వనం ఉండేది. మన కథలు ఈ అందమైన వనంలో మొదలవుతాయి. ఈ వనంలో జంతువులు, పక్షులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేవి. అక్కడ ఒక తెలివైన చిన్న ఏనుగు ఉండేది. దాని పేరు చిట్టి. ఆ ఏనుగు సరదాగా ఆడుతూ అందరినీ ఆట పట్టిస్తూ ఉండేది. ఈ వనంలోనే చీమ వీరులు అని ఒక పెద్ద చీమల గుంపు ఉండేది. రాబోయే వానాకాలమే అవి గ్రహించి ఆహారాన్ని సేకరించి దాచుకోవడం మొదలు పెట్టాయి. ఇంతలోగా వానాకాలం రానే వచ్చింది. ఈ వర్షం నీటిలో చీమ వీరులు దాచుకున్న ఆహారం కొట్టుకుపోకుండా ఏమి చేయాలని ఆలోచిస్తూ ఉండగా అటుగా వెళ్తున్న చిట్టి ఏనుగు వాళ్ళకి సహాయం చేస్తానని ముందుకొచ్చింది. వర్షం ఉధృతం పెరిగేలాగా ఉందని గమనించి వెంటనే ఒక బుట్టని తయారు చేయడానికి ఆకులు, కొమ్మలు సేకరించడం మొదలుపెట్టింది. బుట్టని మరింత దృఢంగా చేయడానికి చెట్టు పైనుంచి రంగుల చిలుక చిన్న చిన్న కొమ్మలని కూడా అందించింది. వీటి అన్నింటి సహాయంతో ఒక దృఢమైన బుట్టని తయారు చేసింది చిట్టి.
చిట్టి ఎంతటి కష్టమైన పరిస్థితిలోనూ తన పనిని పూర్తి చెయ్యాలి అనుకుంది. ఆ బుట్టలో ఒక్కొక్క చీమ అది దాచుకున్న ఆహారం తెచ్చి పేర్చడం మొదలు పెట్టాయి. నది ముంచెత్తడంతో ప్రవాహం మరింత ప్రమాదకరంగా మారింది. చిట్టి అలసిపోయినా తన పని పూర్తి చేయాలి అని సంకల్పించింది. బన్నీ బుజ్జి ఇంకా రంగుల చిలక దారిలోని అడ్డంకుల గురించి హెచ్చరించగా చిట్టి ఏనుగు ఆ దారిలో జాగ్రత్తగా ముందుకు సాగింది. వర్షం మరింత ఉధృతం కావడంతో చిట్టి కాలు జారి పక్కనే ఉన్న నీటిలో పడిపోయింది. చిట్టి పడిపోయిన బుట్టని జాగ్రత్తగా పట్టుకోవడంతో ఆహారాన్ని కాపాడింది. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ధైర్యంగా ముందున్న అవాంతరాలు అన్నిటినీ దాటుకుని ఆహారాన్ని ఒక కొండపైన ఉన్న గుహలోకి భద్రంగా చేర్చింది చిట్టి. ఇంతలోగా చీమ వీరులందరూ ఆ గుహ దగ్గరికి చేరి వాటి ఆహారం సురక్షితంగా ఉండటం చూసి సంతోషంతో సంబరాలు మొదలు పెట్టాయి. వర్షం ఆగాక అందరూ బయటకి వచ్చి చిట్టిని మెచ్చుకోవడం మొదలు పెట్టారు. చిట్టి ఏనుగు చేసిన గొప్ప సహాయంని సింహరాజు సభాష్ అని, చిట్టి సాహసం అందరికీ గొప్ప స్ఫూర్తి అని మెచ్చుకున్నారు. అందరూ చిట్టి ఏనుగుకి చప్పట్లు కొట్టి తనలాంటి స్నేహితులు ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది అని కొనియాడారు. అప్పుడు చిట్టి, సహకారం మరియు ఐక్యత వల్ల మనం ఎలాంటి కష్టాన్నైనా అధిగమించగలం అని అందరితో చెప్పింది. ఇప్పుడు అర్థమైందా తమ్ముడు?
మనమందరం కలిసికట్టుగా ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఐకమత్యమే మహాబలం. చిట్టి ఏనుగు కథ మనందరికీ గొప్ప స్ఫూర్తి.
ఐకమత్యమే మహాబలం.
ఐకమత్యమే మహాబలం.
ఒక్కటే ఉంటే గెలుపే సొంతం, స్నేహం ఉంటే కథలే సుఖాంతం.
చిట్టి చిట్టి ఏనుగు వచ్చింది, టోకరిని తీసి స్నేహితుల కోసం పయనమలింది. చీమల వీరులు తోడున్నారు, మొక్కల మీద పక్షుల పాటల నడుమ ప్రయాణం సాగింది. సోమె బన్ని బుజ్జి దారి సాఫీగా చేసింది, చిలుక చూపిన దారి అంతా పూర్తయింది. మంచి కలిసొస్తే ఎవరు ఆపలేరు, ఒకే గుండెతో మన్నుకెళ్ళి విజయం చేర్చారు. ఒక్కటై ఉంటే గెలుపే సొంతం, స్నేహం ఉంటే కథలే సుఖాంతం. ఓ ఓ చిట్టి నువ్వు నంబర్ వన్, చీమలు పిట్టలు అందరూ ఫన్. ఎదురొచ్చిన కష్టం దాటిపోగలవు, ఐక్యంతో మనం పైకి ఎక్కగలవు. ఓ గాలి వేగం వాన ఘోరం, ఒక్క మనసుతో దాటించాం ఘోరం. జీవిత పాఠం ఇది తెలుసుకో, ఒక్కటై ఉంటే ఎవరు ఆపలేరు. హే! స్నేహం ఉంటే కథలే సుఖాంతం. ఒక్కలై ఉంటే గెలుపే సొంతం, స్నేహం ఉంటే కథలే సుఖాంతం. ఓ
మా అన్న చెప్పిన స్టోరీ చాలా బాగుంది కదా. ఇలాంటి Stories మీరు కూడా వినాలి అనుకుంటున్నారా? అయితే like, and subscribe to the Story Brothers.
Share and subscribe to the Story Brothers. Bye bye.
Bye bye.